Hi, welcome to Vikram and Bhuvana all in one videos channel. నా పేరు భవాని. ఈరోజు వీడియో ఏంటంటే రిబ్బన్ జల్లు. రిబ్బన్ జల్ల మాకు రావేంటి అంటారేమో, వచ్చండి. కానీ చిన్న హెయిర్తో నేను ఎలా వేయాలి ఊడిపోకుండా అనేది చెప్తానన్నమాట ఈ వీడియోలో. పిల్లలు స్కూల్లో లాగేసుకుంటూ ఉంటారు కదా, అలా లాక్కున్నా సరే ఊడకుండా ఎలా వేయాలో చెప్తాను. కుచ్చులు కూడా చాలా ఈజీగా పెట్టేది నేను చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను 3 మీటర్స్ రిబ్బన్ తీసుకున్నాను, యూనిఫామ్ కలరు. ఒక్కొక్క జడకి 1.5 మీటరు. ముందుగా హెయిర్ ఒకసారి చిక్కు తీసేసుకుని నీట్గా ఆయిల్ రాసేసుకోండి. ఇలా ఒకసారి దువ్విన తర్వాత ఆయిల్ రాస్తే ఎక్కువ చిక్కు పట్టదు, పిల్లలు కూడా ఏడవరు, ఇబ్బంది పడరు అనమాట. అలా మొత్తం ఆయిల్ పెట్టేసిన తర్వాత చిక్కు దువ్వంతో మళ్ళీ ఒకసారి చిక్కు తీసేసుకోవాలి. ఇప్పుడు 2 జడలు కాబట్టి పాపిడి తీసుకోవాలి. మధ్యలోకి తెలియని వాళ్ళు బొట్టు దగ్గర నుంచి దువ్వను తీసుకుంటూ అలా పాపిడి తీసేసుకుంటే రెండింటికి సమానంగా వచ్చేస్తుంది. మరీ ఇంతలా చెప్తున్నాను అనుకోకండి, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఇలా తీసుకున్న తర్వాత పేలు దువ్వంతో దువ్వండి. ఈ దువ్వంతో దువ్వడం వల్ల 2 ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి నీట్గా వస్తుంది, 2 పేలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. బ్లాక్ రబ్బర్లు ఉంటాయి కదా, అవి తీసుకోండి. ముందుగా మనం పిలకలు వేస్తాం కదా, అలాగా రబ్బర్తో నీట్గా దువ్వేసుకుని రబ్బర్ పెట్టేసేయండి. రబ్బర్ పెట్టిన తర్వాత ఎక్కువగా లాగితే సుంచు వచ్చేస్తుంది. లైట్గా అలా లాగి ఒకసారి దువ్వేసుకుని ఇప్పుడు రిబ్బన్ని మధ్యలోకి పెట్టి సరిసమానంగా చూసుకుని ఒక ముడి వేసేయండి. వేసిన తర్వాత ఒక్కసారి లాగండి, టైట్ అయిపోతుంది. మళ్ళీ ఇటువైపు రిబ్బన్ అటువైపు, అటువైపు రిబ్బన్ ఇటువైపు తిప్పి మళ్ళీ ఒక ముడి వేసేసి లాగి ఒకసారి ముడి వేసేయండి.
ఇంత తక్కువ జుట్టుకి 1.5 మీటర్ ఎందుకంటే హెయిర్ ఫస్ట్ నుంచి కూడా అల్లుతాం కాబట్టి ఎక్కువ తీసుకున్నాను రిబ్బన్. ఇప్పుడు 3 పాయలు తీసుకుని అల్లేసేయండి. చివరి వరకు చాలా టైట్గా అల్లండి. చిన్న జుట్టు కాబట్టి మధ్య మధ్యలో ముక్కలు లెగుస్తూ ఉంటాయి. వాటిని అల్లికలో లోపలికి వెళ్ళేలాగా మీ వేళ్ళతో లోపలికి పెట్టి అడ్జస్ట్ చేసి చివరి వరకు అల్లేయండి. చివరి వరకు అల్లేసిన తర్వాత రిబ్బన్ ఏది పొడుగ్గా ఉందో దాంతో ముడి వేసేయండి. హెయిర్ పైకి తీసుకొచ్చి అలా మధ్యలోంచి లాగితే ముడిపడిపోతుంది. టైట్గా లాగండి. చాలామంది పిల్లలు లాగేసుకుంటే అక్కడ ఊడిపోతూ ఉంటుంది. ఇలా వేయడం వల్ల ఊడదనమాట. ఇప్పుడు పైకి తీసుకొచ్చి ఒకసారి టైట్గా లాగి ఒక ముడి వేయండి. ఒక జడ వేసేసాం. ఇప్పుడు రెండో జడ చూపిస్తున్నా చూడండి. టైట్గా లాగిపెట్టి 2 ముళ్ళు వేసేసిన తర్వాత ఇప్పుడు కుచ్చులు పెట్టాలి. కుచ్చులు కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అంతేనండి, అయిపోయింది. చూసారు కదా కుచ్చులు కూడా ఎంత నీట్గా వచ్చేసాయో.
మా ఛానల్ని
అయిపోయిందండి. ఇలా జడేసిన తర్వాత స్నానం చేయించి యూనిఫామ్ వేసి రెడీ చేస్తే పిల్లలు నీట్గా ఉంటారండి. వీడియో ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భువన స్కూల్కి రెడీ అయిపోయింది. Thank you for watching.